కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని రాయల్ సర్కిల్ వద్ద ఉన్న బలిజ సేవా సంఘం కార్యాలయంలో బలిజ సేవా సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి నీటి సంఘం ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికైన వారు చిన్న తూము చైర్మన్గా కొర్రపాటి సురేంద్ర, పెద్ద తూము వైస్ చైర్మన్గా డివి వెంకటేశ్వర్లు ఎన్నిక అవడం జరిగింది. సందర్భంగా బలిజ సేవా సంఘం కార్యాలయంలో వారి ఆధ్వర్యంలో వారికి ప్రత్యేకంగా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం వారు బలిజ సేవా సంఘం అధ్యక్షుడు వెంకట సుబ్బయ్య మీడియాతో మాట్లాడుతూ, మొట్టమొదటిగా బలిజ సేవా సంఘం ఏర్పడిన తర్వాత బలిజ సేవా సంఘం చేస్తున్నటువంటి సేవలను కూటమి ప్రభుత్వం గుర్తించి అందులో భాగంగా బద్వేల్ మాజీ శాసన సభ్యురాలు విజయమ్మ, యువనేత రితేష్ రెడ్డి, కూటమి అభ్యర్థి రోషన్న వీరిని గుర్తించి ఇవ్వటం మాకు ఎంతో సంతోషకరంగా ఉందని అన్నారు. ఇంతటి మహోన్నతమైన బాధ్యతను మాకు ఇవ్వటం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. మాకు ఇచ్చిన అవకాశం రైతులకు ప్రతి ఒక్కరికి సహకరిస్తూ అన్ని విధాలా ఆదుకుంటామని తెలిపారు. మాజీ శాసనసభ్యురాలు విజయమ్మ, యువనేత రితేష్ రెడ్డి, కూటమి అభ్యర్థి రోషన్న వారికి ప్రత్యేక కృతజ్ఞతలు బలిజ సేవా సంఘం తరఫున తెలియజేశారు. జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్కి బలిజ సేవా సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి కొంకల వెంకటరమణ, ఉపాధ్యక్షులు పెరుగు వెంకటయ్య, కార్యనిర్వహణ అధ్యక్షులు హనుమంత బాల నరసింహులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ కొంకల రాంబాబు, పెద్ది సుధాకర్, బాసికాల శ్రీనివాసులు, చిన్న సుబ్బారావు, పండుకాయ సీను, గనుమంత రాజేష్, నానబాల వెంకటేశ్వర్లు, లకడి విజయభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ శుభ మధ్యాహ్నం సమయంలో ఈ కార్యక్రమాన్ని మా బలిజ సేవా సంఘం తరఫున అరేంజ్ చేసినటువంటి మా అధ్యక్షుల వారికి, ఇక్కడికి వచ్చిన మా కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు నా నమస్కారములు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో భాగంగా జనసేన పార్టీ తరఫున కొర్రపాటి సురేంద్ర గారికి, దద్దం వెంకటేశ్వర్లు గారికి పెద్ద చెరువులో ఇద్దరికి కూడా చైర్మన్, అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు పదవి ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పదవులు వాళ్ళు మునుముందుగా చాలా రావాలని కోరుకుంటూ, మరియు గత రెండేళ్లు బలిజ సంఘంలో వాళ్ళిద్దరూ యాక్టివ్గా పనిచేసినారు, ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు. మళ్ళీ తిరిగి కూటమి ప్రభుత్వంలో భాగంగా జనసేన తరఫున వాళ్ళిద్దరికీ ఆ పదవులు రావడం అనేది చాలా శుభదాయకము. ఇలానే కొనసాగుతూ వాళ్ళు ఐక్యతగా ఉంటూ అందరం కలిసిమెలిసి ఇలాంటి గొప్ప పదవులను ప్రభుత్వం తరఫున కానీ పార్టీ తరఫున కానీ తెచ్చుకునే దానికి అందరం సమిష్టిగా కృషి చేస్తూ ఈ పదవులు ఇచ్చినటువంటి దానికి సహకరించినటువంటి పెద్దలందరికీ మరియు కూటమి ప్రభుత్వంలోని నాయకులకు అందరికీ కూడా మా బలిజ సేవా సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి శుభాభినందనలు తెలుపుకుంటూ సెలవు.
అధ్యక్షుడిగా సింగంశెట్టి వెంకటసుబ్బయ్య గారు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచినందుకు, మీరందరికీ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఫస్ట్గా ఎందుకు పిలిచానంటే ఇక్కడికి ఈరోజు మా బలిజ కుటుంబం నుంచి పెద్ద చెరువు చిన్నతుం చైర్మన్గా కొరపాటి సురేంద్ర గారిని, అదే పెద్ద చెరువు పెద్ద తుమ్ము వైస్ చైర్మన్గా మా మాజీ అధ్యక్షులు ఈవెన్న గారికి పదవులు లభించిన కారణంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగినది. దీనికి వీరిద్దరికి ప్రస్తుతానికి ఇప్పుడు చిరు సన్మానం చేస్తున్నాము.
మామ ఇవతలకి అవతలకి.
రాజేష్
అందరం ఒకసారి నిలబెడతాం. వేసేయండి, వేసేయండి, అందరం ఒకసారి నిలబెడతాం.
తీసుకోవచ్చు.
వాయిస్ పెట్టదులే, వాళ్ళు ఏమీలే.
అది వెరీ గుడ్.
ఎవరిది?
ఇది నాదిలే.
రైట్.
అయ్యో అయ్యి మనయ్యా.
అదే చేసినాడా?
ఎవరు లేపా నువ్వు
అందరం కూడా పట్టుకో, నువ్వు పట్టుకో, ఇద్దరు పట్టుకో.
ఏనా అతను వెనకంగా
ఏం కాదు,
అదే వెనక ఆ వెనకన్నా ఉంటే బాగుంటున్నాను. ఆ వెనక ఉంటే వాళ్ళ వెనకుంటే ఫోటో రాను.
పక్కన కూడా
అన్న ఇట్ట నిలబడినా ఒక్క నిమిషం.
అట్లా ఉండండి, వాళ్ళని కూడా ఒక్కసారి నిలబెడతాము.
అందరం నిలబడినారు కదా గ్రూప్ అంతా. అంటే వీళ్ళే ఎందరు వచ్చారు కదా.
వీళ్ళు నిలబెడతాము, నిలబెడతాము.
జనాలు కెమెరాలు చేయలేంలే.
ఫోటో కూడా బాగా వస్తుంది కూడా. మరోసారి కంగ్రాట్స్.
నమస్కారాలు. ఈరోజు ముఖ్య సమావేశం ఏంటంటే, బద్వేల్లో బలిజ సంఘం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా మా యొక్క బలిజ కుటుంబంలో ఇద్దరు అగ్ర నాయకులను ఈరోజు పెద్ద చెరువు చిన్నతుమ్ము చైర్మన్గా కొరపాటి సురేంద్ర గారిని, అలాగే పెద్ద చెరువు పెద్ద తుమ్ము వైస్ చైర్మన్గా మా బలిజ మాజీ అధ్యక్షుడిని డివి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క శుభ సందర్భంలో ప్రతి ఒక్కరికి ఈ పదవులు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క హార్దిక శుభాకాంక్షలు. అలాగే మా కుటుంబంలోని ఇద్దరు వ్యక్తులను, మహోన్నతమైన వ్యక్తులను వీరు ప్రతి ఒక్కరు కష్టపడి సహాయం చేయడంలో కానీ, ఏదైనా కష్టం తెలిసినా ముందుండి నడిపించడంలో కానీ మంచి వ్యక్తులు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరిని గుర్తించి ఈ యొక్క బద్వేల్లో తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, అలాగే బీజేపీ పార్టీ కానీ ఈ కూటమి ప్రభుత్వం గుర్తించి వీళ్ళిద్దరికీ పదవులు ఇవ్వడం అనేది చాలా గర్వంగా ఉంది మాకు. అలాగే మన తెలుగుదేశం విజయమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. The one and only dynamic leader అయినటువంటి మా రితేష్ అన్న గారికి మా యొక్క బలిజ సంఘం తరఫున ప్రత్యేక హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా సంఘం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా వచ్చినటువంటి మహోన్నతమైన పదవులు ఇవి. మా యొక్క కష్టాన్ని బద్వేల్లో మేము చేసే కార్యక్రమాలను, లాస్ట్ టైం మా డివైన్ చేసినటువంటి కార్యక్రమాలను ప్రతి ఒక్కటిని గుర్తుపెట్టుకొని దృష్టిలో ఉంచుకొని అతి త్వరలోనే ఈ పదవులు ఇవ్వడం అనేది జరిగింది. అందుకని మా రితేష్ అన్నకు మా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నా. మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయము. అలాగే మా వీరిద్దరికీ కష్టపడే గుణం ఉంది, మంచి పేరు తెచ్చుకునే గుణం ఉంది కాబట్టి వీళ్ళు కష్టపడి పనిచేస్తారని మా సంఘం తరఫున మరీ మరీ చెప్తున్నాము. అలాగే మా జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరిని గుర్తించి జనసేనలో లాస్ట్ ఎలక్షన్ టైంలో వీళ్ళు కష్టపడిన తీరు రాత్రి 1 గంట వరకు కూడా నిర్విరామంగా పనిచేశారు. వీటిని బద్వేల్లో మన అన్న గుర్తించి వీరిద్దరికి పదవులు ఇవ్వడం అనేది చాలా మాకు ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ బద్వేల్లో అన్ని పార్టీలను కలుపుకొని ప్రతి ఒక్కరికి న్యాయం చేసేలాగా మా రితేష్ అన్న గారి నాయకత్వము నడుస్తుంది కాబట్టి మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అందుకనేసి మా విజయమ్మ గారికి, రితేష్ అన్న గారికి, అలాగే మా వెంగళరెడ్డి అన్నకు, మిత్తిగారు అన్నకు, వీళ్ళందరికీ పెద్ద పెద్ద వాళ్ళందరికీ పేరు పేరున మా బుజ్జన్న గారికి, మా మామగారు అయినటువంటి మా మామగారి బుజ్జన్న గారికి, విజయ్ కుమార్ గారికి మా యొక్క సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులకు, మా యొక్క పెద్దలకు, మా మామగారు అంటే రాంబాబు గారికి, ప్రతి ఒక్కరికి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం హాజరైనందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
విలేకరులకు, మీడియా మిత్రులకు, మా సంఘం అధ్యక్షులకు, మాజీ అధ్యక్షుడు, మాజీ ప్రధాన కార్యదర్శి, మా కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చూస్తాను వచ్చినందుకు. ముఖ్యంగా ఇక్కడ ఎందుకు ప్రెస్ మీట్ పెట్టామంటే, మాకు ఇంతకుముందు అధ్యక్షులుగా చేసినటువంటి డివి గారికి, ఇంకో ప్రధాన కార్యదర్శి అయినటువంటి సురేంద్ర గారికి మంచి పదవులు వచ్చినాయి. అందువల్ల హర్షించదగ్గ విషయం. వాళ్ళు ఇంకా మరెన్నో పదవులు పొందాలని కోరుకుంటూ శుభదినం.
పత్రికకు మీడియా అందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈరోజు నీటి సంఘానికి పెద్ద తుమ్ముకు చిన్న తుమ్ముకు ఒకరిని అధ్యక్షుడిగా ఒకరిని ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోవడము బలి సేవా సంఘం తరఫున వీళ్ళందరూ గతం నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో గుర్తించి ఈరోజు పార్టీలో కూడా ఒక గుర్తింపు ఇవ్వడము గర్వించదగ్గగా ఆప్యాయంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరితో ఆప్యాయతగా పలకరిస్తా చేస్తూ ఉండే వ్యక్తులకు ఇవ్వడం కూడా ఇది ఒక సంఘం గుర్తింపుకే కాకుండా రాజకీయ గుర్తింపు కూడా ఎంతో అవకాశం వచ్చింది. కాబట్టి వాళ్ళు ఈ గుర్తింపును పెంచుకోవడానికి ఎంతోగా కృషి చేయాలని మనసారా కోరుకుంటూ ఈ నీటి సంఘం అధ్యక్షులకు ఉపాధ్యక్షులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మీడియా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు మనము ఈ సమావేశం ఏర్పాటు చేసిన కారణము, ఈ సంవత్సరం జరిగినటువంటి నీటి సంఘం ఎన్నికలలో ఏకగ్రీవంగా కూటమి తరఫున జనసేన పార్టీ తరఫున మన కుటుంబ సభ్యులైనటువంటి మాజీ చైర్మన్ అయినటువంటి మన బలిజ సేవా సంఘం చైర్మన్ అయినటువంటి డివి దత్త వెంకటేశ్వర గారికి, అదేవిధంగా మన మాజీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి కొరపాటి సురేంద్ర గారికి ఈ నీటి సంఘం ఎన్నికలలో పెద్ద చెరువుకు సంబంధించి పెద్ద తుమ్ముకు చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా, అదేవిధంగా చిన్న తుమ్ముకు చైర్మన్ గా ఎన్నిక కాబడినందుకు బలిజ సేవా సంఘం తరఫున మన సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో మేము ఘనంగా సన్మానించుకోవాలని నిర్ణయించుకొని ఇక్కడికి వచ్చాము. ఈ సందర్భంగా వారికి పదవులు వచ్చినందుకు మన కుటుంబ సభ్యులైనందుకు మనం గర్విస్తూ ఈ కూటమిని ధర్మాన్ని పాటిస్తూ జనసేనకు రావడం అనేది చాలా సంతోషదాయకము. వారికి ప్రత్యేకంగా మా బలిజ సేవా సంఘం తరఫున మా అధ్యక్షులు వారు, మా కుటుంబ సభ్యులందరి తరఫున విజయమ్మ గారికి, అదేవిధంగా రితీష్ శెట్టి గారికి, అదేవిధంగా మా అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి మరిన్ని ఉన్నత పదవులు వారు భవిష్యత్తులో సాధిస్తారని నేను నమ్ముతున్నాను. మన కష్టానికి తగ్గ ఫలితము, అదేవిధంగా మన కుటుంబ సభ్యులను సన్మానించుకోవడము, ఇలాంటి కార్యక్రమాలు మనకు ఎంతో శుభసూచకము తెలుపుకుంటూ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఉన్నటువంటి మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. అలాగే బలిజ సంఘం అధ్యక్షులు సింగంశెట్టి వెంకటసుబ్బయ్య గారికి, ఉపాధ్యక్షులు వెంకటయ్య గారికి, మన సీనియర్ నాయకులు కుంకుమ రాంభవన్ గారికి, బాలనరసింహ గారికి, మిగతా కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. మా మాజీ అధ్యక్షుడు దేవన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇంకొక విషయం ఏంటంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. సంఘం కోసం ఎంతో కష్టపడి 2.5 సంవత్సరం మేము చేసిన కృషి ఫలించి మమ్మల్ని గుర్తించి మా కుటుంబ సభ్యులు పెద్దలందరూ ఐకమత్యంగా మా ఇద్దరి పేర్లను
హైకమాండ్కి చెప్పడము, అలాగే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి విజయమ్మ మేడం గారికి, నితీష్ అన్న గారికి తెలియపరిచి వీళ్ళు చాలా కృషి చేసినటువంటి ఇద్దరు చాలా అందరినీ కలుపుకొని పోయి చేస్తారని చెప్పని వీళ్ళందరూ రికమెండ్ చేయడము, వాళ్ళు మమ్మల్ని గుర్తించి సంఘం నీటి సంఘం చిన్న తుమ్ము చైర్మన్గా నన్ను, పెద్ద తుమ్ము వైస్ చైర్మన్గా దీవెన గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోబడినాం. అలాగే మాకు సహకరించినటువంటి మా కుటుంబ సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే నితీష్ అన్న గారికి, విజయమ్మ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు మమ్మల్ని ఈ విధంగా సన్మానం చేసినటువంటి బలిజ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇన్ని రోజులు కుటుంబ బలి సంఘం కోసం సేవ చేసిన, అలాగే రైతుల కోసం ప్రతినిత్యం వాళ్లకు తోడుగా ఉంటా అని మీడియా ముఖంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నా.